జై మావుళ్ళమ్మ తల్లికి, జై మావుళ్ళమ్మ తల్లికి, జై పుంతలా ముసలంకి, జై పుంతలా ముసలంకి, జై పుంతలా ముసలంకి. పుర ప్రముఖులకు, యావత్ మంది ప్రాంత ప్రజలకు కూడా నమస్సుమాంజలి. చిన్నివారి వీధి 23వ వార్డు ముచ్చివారి తోట ఈ సెంటర్లో సుమారు 1975 సంవత్సరం దగ్గర నుంచి, మా పూర్వీకుల దగ్గర నుంచి ఈ సెంటర్లో శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవార్ల, పుంతలా ముసలమ్మ అమ్మవార్ల జాతరని ప్రతి సంవత్సరం కూడా ఈ మాసంలోని చేయడం జరుగుతుంది. అదే విధంగా మా పూర్వీకుల ఆచార ప్రకారం మేము ఈ నెలలో శ్రీ పుంతలా ముసలమ్మ మావుళ్ళమ్మ అమ్మవారి జాతరని ఈ ప్రాంత ప్రజలు, యావన్ మంది భక్తులు సహాయ సహకారాలతో, అందరి విరాళాలతో కూడా మా శక్తి కొలది ప్రతి సంవత్సరం చేస్తున్నాము. అలాగే ఈ ఆషాఢ మాసంలో విధిగా మేమందరం కూడా గరగలు, శక్తి వేషాలు మరియు డీజే, వివిధ రకాలమైనటువంటి సాంస్కృతిక కార్యక్రమాలతో ఈ మేము అమ్మవారి జాతరని అత్యంత వైభవపేతంగా చేయటం జరుగుతుంది. ప్రతి సంవత్సరం కూడా ఆ అమ్మవారు భక్తి శ్రద్ధలతో మేము చేసే ఈ జాతర వల్ల మా ప్రాంత ప్రజలందరూ కూడా సుఖ సంతోషాలతో, ఆయురారోగ్య అష్టైశ్వర్యాలతో తొలుగుతూ అమ్మవారిని నిత్యం కొలుస్తున్నాము. అలాగే ఈ సంవత్సరం కూడా ఆ అమ్మవారు మమ్మల్ని అందరినీ కూడా కాసి కాపాడి ఆయురారోగ్య అష్టైశ్వర్యాలు, సుఖ సంతోషాలు అందరికీ కలగజేయాలని, వచ్చే సంవత్సరం ఆ అమ్మవారి దయతో మరింత వైభవపేతంగా శ్రీ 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 మావుళ్ళమ్మ అమ్మవారి, పుంతలా ముసలమ్మ అమ్మవారి జాతర చేయదలిచామని, అలాగే ఈ జాతరకు సహకరించినటువంటి మా కమిటీ సభ్యులందరికీ కూడా మరోసారి ధన్యవాదాలు చేసుకుంటూ జై శ్రీ మావుళ్ళమ్మ తల్లికి, జై శ్రీ మావుళ్ళమ్మ తల్లికి, జై శ్రీ మావుళ్ళమ్మ తల్లికి.
కొత్త వస్త్రాలని మేము ఆనందం పొందాలని మేము తెలియజేయడం చేసిన అందరికీ అవసరంగా జాగ్రత్త బాగా చేయండి.